ఈ వైరస్ మూలంగా వచ్చే క్యాన్సర్స్లో టూ టైప్స్ చాలా కామన్ అండి. అంటే 120 టైప్స్ హెచ్పివిస్ ఉన్నాయి, టైప్ 16 అండ్ టైప్ 18. వీటికి నంబర్స్ ఇస్తాము. 16 అండ్ 18 టైప్ మూలంగా మోస్ట్ సర్విక్స్ క్యాన్సర్స్ వస్తున్నాయి. సో అది తెలిసాక what the scientist did is, ఈ 16, 18 బాడీలోకి ఎంటర్ అవ్వకముందే మనం వ్యాక్సిన్ రూపంలో ఇస్తే, తర్వాత ఈ పిల్లలు పెద్ద అయ్యాక ఈ 16 టైప్ కానీ 18 టైప్ కానీ వాళ్ళ బాడీలోకి ఎంటర్ అయినప్పుడు వాళ్ళకు ఆల్రెడీ ఇమ్యూనిటీ వచ్చేసి ఉంటుంది. So that is the concept of vaccine. మనం ఏ వ్యాక్సిన్ తీసుకున్నా, హెపటైటిస్ తీసుకున్నా, రేబీస్కి తీసుకున్నా, మీజిల్స్ మమ్స్కి తీసుకున్నా, చిన్నప్పుడే బేబీ పుట్టినప్పుడే ఇస్తాము. ఎందుకంటే ఆ బేబీకి తర్వాత ఈ వైరస్ ఎంటర్ అయినప్పుడు వ్యాక్సిన్ మూలంగా ఇమ్యూనిటీ వస్తుందని. బట్ ఇప్పుడు మనం సర్విక్స్ క్యాన్సర్, ఈ హెచ్పివి వ్యాక్సిన్ సర్విక్స్ క్యాన్సర్ రాకుండా ఇస్తున్నాము. ఈ సర్విక్స్ అనేది గర్భాశయ ముఖద్వారము. మరి అక్కడ క్యాన్సర్ రావద్దు అంటే గర్భాశయము కొంచెం దాని పెరుగుదల స్టార్ట్ అయి ఉండాలి. మరి పసిపిల్లలకి ఇస్తే వాళ్ళ గర్భాశయం ఉండేదింత, అందులో సర్విక్స్ ఒక 1 సెంటీమీటర్ కూడా ఉండదు. సో 9 నుంచి మెచ్యూరిటీ స్టార్ట్ అయ్యే ఏజ్ అది. సో అందుకే 9 టు 16 లోపు ఇచ్చేయమంటున్నాము. ఎందుకంటే ఈ వైరస్ మీరు ఆలోచిస్తే ఎలా వస్తుంది? సెక్స్ ద్వారా వస్తుంది, లేదా నేకెడ్గా ఇంకొక నేకెడ్ మనిషిని మనం దగ్గరగా హగ్ చేసుకొని పడుకుంటే, లేదా ఓరల్ సెక్స్ ద్వారా వస్తుంది. ఇట్లాంటి యాక్టివిటీస్ యూజువలీ పిల్లలు కాలేజ్ స్టార్ట్ అయ్యాక we expect that, or we not expect that, or we see, we observe that. So స్కూల్లో ఉండే పిల్లలకి అలాంటి యాక్టివిటీస్ ఉండవు, బట్ వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్లో పెరుగుదల కనిపిస్తుంది, మెచ్యూరిటీకి దగ్గరగా అవుతున్నారు కాబట్టి that is the perfect age to protect them from HPV 16 and 18.